నమస్తే, నేను మీ Narasimha Sastry. Pak occupied Kashmir POK, Narendra Modi ప్రభుత్వం ఈ POKని వెనక్కి తీసుకురాగలదా? ఇదే అంశాన్ని ఈరోజు ఈ వీడియోలో చర్చించబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1947లో భారత పాకిస్తాన్లు విడిపోయిన తర్వాత కాశ్మీర్ రాజు హరిసింగ్ అటు భారత్లో కానీ ఇటు పాకిస్తాన్లో కానీ జాయిన్ అవ్వకుండా ఇండిపెండెంట్ స్టేట్గా ఉంటానని చెప్పడంతో పాకిస్తాన్ కాశ్మీర్ మీద దండెత్తి కాశ్మీర్లోని కొంత ప్రాంతాన్ని ఆక్యుపై చేసింది. దాన్నే ఇప్పుడు POK అని మనం పిలుస్తాం. తర్వాత హరిసింగ్ భారత్ని ఆశ్రయించడం, భారతదేశంలో కాశ్మీర్ని విలీనం చేయడం చకచక జరిగిపోయాయి. అయితే ఆనాడు అధికారంలో ఉన్న నెహ్రూ ప్రభుత్వం ఏదైతే పాక్ ఆక్యుపేషన్ చేసిందో ఆ పాకిస్తాన్ ఆక్యుపైడ్ భూభాగాన్ని వెనక్కి తీసుకురావడానికి సైనిక చర్య చేయకుండా ఆ విషయాన్ని ఐక్యరాజ్య సమితిలో నివేదించడం జరిగింది. అది నెహ్రూ చేసిన ఒక చారిత్రాత్మక తప్పిదం. దానివల్లనే ఈరోజు కూడా POK ఒక సమస్యగా నిత్యం రగులుతూనే ఉంది. ఈ POK గుండానే పాకిస్తాన్ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశంతో ప్రాక్సీ వార్ చేయగలుగుతోంది. 50 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నా కానీ POK గురించి ఏ రోజు ప్రయత్నించలేదు దాన్ని వెనక్కి తీసుకొచ్చి కాశ్మీర్లో కలపడానికి. అయితే 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంది. వాటిలో ముఖ్యమైనవి ఆర్టికల్ 370. ఈ ఆర్టికల్ 370 అధికరణని తొలగించి జమ్మూ కాశ్మీర్ భూభాగాన్ని భారత్లో అంతర్భాగంగా మార్చివేసింది. తర్వాత అయోధ్య రామ మందిరం సమస్య ఒక కొలిక్కి రావడం, ఇలాంటి అనేక సాహసోపేత నిర్ణయాలు నరేంద్ర మోడీ తీసుకోవడం వల్ల భారత ప్రజల్లో నరేంద్ర మోడీ తప్పనిసరిగా POKని వెనక్కి తీసుకురాగలడనే ఒక రకమైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. ఇదే సమయంలో పెహల్గాం దాడి, తదనంతరం ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల్ని అటాక్ చేయడం, పాకిస్తాన్ మిలిటరీ స్థావరాలను కూడా అటాక్ చేయడంతో భారత ప్రజల్లో ఒక్కసారిగా POK తిరిగి భారత్లో కలవబోతోందనే ఆశ చిగురించింది. ఈ క్రమంలోనే ఆపరేషన్ సింధూర్ సమయంలోనే భారత్ ఈ POKని సైనిక చర్య ద్వారా భారత్లో విలీనం చేయగలుగుతుందని జాతీయవాదులు, సామాన్య ప్రజలు కూడా ఆశించారు. అయితే అలా జరగలేదు.
దాని తర్వాత ఆపరేషన్ సింధూర్ని ముగిస్తూ నరేంద్ర మోడీ మాట్లాడుతూ, ఒకవేళ పాకిస్తాన్ భారతదేశంతో చర్చించాలంటే ఆ చర్చలు కేవలం తీవ్రవాదం మీదే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీదే జరుగుతాయని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆపరేషన్ సింధూర్ నిరవధికంగా కొనసాగుతుందని, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎగదోస్తే తిరిగి ఇదే రకంగా బుద్ధి చెప్తామని చెప్పడం జరిగింది. తర్వాత అనేక సందర్భాల్లో ఈ POK గురించి ప్రభుత్వం కేంద్రంలోని పెద్దలు మాట్లాడుతూ రావడం జరిగింది. ముఖ్యంగా డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ POK భారతదేశంలో అంతర్భాగమని, మేము తప్పనిసరిగా దాన్ని వెనక్కి తీసుకొస్తామని ప్రకటించారు. తర్వాత మోడీ కూడా చాలా సందర్భాల్లో POK గురించి ప్రస్తావిస్తూ అది భారతదేశంలోని అంతర్భాగం, దాన్ని ఎప్పటికైనా మేము భారత్లో విలీనం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో అమిత్ షా రాజ్యసభలో మాట్లాడుతూ POKని త్వరలోనే భారతదేశంలో కలపబోతున్నాం అంటూ ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు. అయితే ఇందులో ఇలా POKని సైనిక చర్య ద్వారా భారతదేశంలో కలుపుతారా, లేకపోతే ఏదైనా ఇతర చర్యలు ఉన్నాయా అనేది మనం ఆలోచిస్తే, సైనిక చర్యకి ద్వారా POKని ఆక్యుపై చేయడం కొన్ని సమస్యలకు కారణమవుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ చైనాని POKలో ఎకనామిక్ కారిడార్ని నిర్మించుకునేలా అవకాశాన్ని కల్పించింది. ప్రస్తుతం చైనా ఈ POKలో ఎకనామిక్ కారిడార్ని నిర్మిస్తోంది. ఈ కారిడార్ ద్వారా తన వాణిజ్య వ్యాపారాల్ని మధ్య ఆసియా వైపు మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ కారిడార్ని నిర్మిస్తోంది. దీనికి పాకిస్తాన్ పూర్తిగా మద్దతుని ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా కూడా భారతదేశానికి వ్యతిరేకంగా మారుతూ పాకిస్తాన్ని సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం. ఇటువంటి సందర్భంలో భారతదేశం POKని సైనిక చర్య ద్వారా వెనక్కి తీసుకురావాలని భావిస్తే ముఖ్యంగా పాకిస్తాన్, చైనాలతో ఒకేసారి యుద్ధం చేయవలసి వస్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్కి చైనా తన పరోక్ష మద్దతుతో ఈ POKని సైనిక చర్య ద్వారా భారత్ వెనక్కి తీసుకోవడానికి వీలు లేకుండా అనేక రకాల అడ్డంకులు కలిగించే అవకాశం ఉంది. అంతేకాకుండా అమెరికా కూడా POK విషయంలో పాకిస్తాన్కే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇటువంటి సందర్భంలో మనం మరి ఏం చేయాలి? POKని ఏ రకంగా వెనక్కి తీసుకోవాలి అంటే రాజకీయ నిపుణులు చెబుతున్న సూత్రం ఒకటే, రష్యాని కన్విన్స్ చేసి దాని ద్వారా చైనాని నియంత్రించగలిగితే పాకిస్తాన్ని అదుపు చేయడం పెద్ద కష్టమేమి కాదని, సైనిక చర్య ద్వారా పీఓకేని భారతదేశంలో విలీనం చేయడం వీలవుతుందని చెప్తున్నారు. అయితే మరి ఈ పీఓకేని భారతదేశంలో విలీనం చేయడానికి సైనిక చర్యే ఒక మార్గమా, లేకపోతే వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయంటే, కొంతమంది రాజకీయ నిపుణులు ప్రస్తుతం ఆర్టికల్ 370 తీసివేసిన తర్వాత కాశ్మీర్లో అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయి. దీనివల్ల ఈ అభివృద్ధి పనులను చూసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని ప్రజలు ఆకర్షితులై భారతదేశంలో విలీనం కావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళలో ఈ ఆసక్తి మరింతగా పెరిగి పాకిస్తాన్పై ఉద్యమంగా మారినట్లయితే POK ప్రజలని భారతదేశంలో కలుపుకోవడం చాలా ఈజీ అవుతుంది. అది ఎటువంటి యుద్ధాలు, ఆక్రమణలు లేకుండా సులువుగా పరిష్కారమయ్యే విధానం. దీనివల్ల అంతర్జాతీయ దేశాల నుంచి కూడా ఎటువంటి ఒత్తిడి రాదు. ముఖ్యంగా అమెరికా కూడా ఏ విధమైన ఒత్తిడిని చేయలేదు. అయితే ఈ విధంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలు తమంత తామే భారతదేశంలో కలుస్తారా, లేక నరేంద్ర మోడీ ప్రభుత్వం సైనిక చర్య ద్వారా ఈ పీఓకేని భారతదేశంలో విలీనం చేస్తుందా అనేది ప్రస్తుతానికి ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. చూద్దాం మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం తన టర్మ్ పూర్తయ్యేలోపుగా ఏదైనా సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుని పీఓకేని భారతదేశంలో కలుపుతుందా, చిరకాల భారత ప్రజల స్వప్నాన్ని నెరవేరుస్తుందా చూడాలి. ఈ అవిభాజ్యమైన జమ్మూ కాశ్మీర్ని భారత అంతర్భాగంలో భారత ప్రజలు చూడగలుగుతారా? సమయమే, కాలమే దీనికి సమాధానం చెప్పవలసిన పరిస్థితి. Thank you.